ఈరోజు మనం పల్నాడు జిల్లా karampudi మండలం, ఆంధ్రప్రదేశ్ karampudi మండలం గాజాపల్లి గ్రామంలో ఉన్నాము. రైతు అనేది మళ్ళా వెంకటేశ్వర్లు మాజీ ఎంపీటీసీ వాళ్ళ పొలంలో ఉన్నాము. ఆ రైతు వచ్చేసి మాజీ ఎంపీటీసీ వెంకటేశ్వర గారి మళ్ళా వెంకటేశ్వర గారి పొలము వచ్చేసి ఇతను వచ్చేసి Indra one one six Signature company వాళ్ళది Indra one six one one six వేశారు. రెండు ఎకరాలు వేసాడు. రెండు ఎకరాల కాయల్లో ఒకసారి మొత్తం ఇయ్యనండి. ఒకసారి కాయ కానీ కలర్ కానీ ఒకసారి మీరే చూడండి. ఫుల్ కలర్ అండి. ఇలా బాగా మంచి రంగు ఉందండి. ఏదైనా ఎకరానికి వచ్చేసి నలభై ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు వచ్చే అవకాశం చూడండి. మేము మేము అనేది ఏంటంటే కొంతమంది ఏదో యూట్యూబ్లో పెట్టి ఏదో కలర్ పెట్టే అవకాశం అనేది మాకు అలా అవసరం లేదండి. ఏదైనా రియల్గా చెబుతున్నాము. karampudi Sri Mahalakshmi సెంటర్లో శ్రీనివాసరావు గారి దగ్గర ఇచ్చారు. సిగ్నేస్ వాళ్ళది వన్ వన్ సిక్స్ అండి. ఇంద్ర చూడండి ఫుల్ కలరు. ఇదిగోండి Indra one one six already మేము ఆల్రెడీ పిల్లి పెట్టాము చూడండి. ఇది మొత్తం వచ్చేసి రెండు ఎకరాలండి. ఇది మొత్తం రెండు ఎకరాలు. ఒకసారి చూడండి ఎలా ఉందో కలర్ కానీ ఫుల్ కలర్ అండి. ఇంకా కాయలు కొయ్యాల్సింది కూడా ఇంకా ఆ కొదవ కానీ ఇంకా పెరిగే అవకాశం ఉందండి. ఏదైనా కానీ మన వన్ వన్ సిక్స్ అని ఇంద్ర వచ్చేసి ఫుల్ కలర్ అండి. మార్కెట్లో కూడా అధిక అధిక ధర పలికే అవకాశం ఉందండి. కాయ అనేది ఎప్పుడైతే మనకు తొడిమైతే ఫుల్ వైటు, కాయ వచ్చేసి ఫుల్ థమ్సప్ కలర్ ఉందంటే మార్కెట్లో అనేది ముందు వచ్చి తీసుకుపోయేది అదే రకం అండి. తీసుకుపోయి రేటు పడికే అవకాశం అది ఒక్కదానికే ఉంటుందండి. ఎందుకంటే Indra one one six already పోయిన సంవత్సరం వేసాడు, ఈ సంవత్సరం వేసాడు, దగ్గర పోయిన సంవత్సరం వేసి ఈ సంవత్సరం వేసాడు. చూడండి ఒకసారి చూడండి మీరే. మేము ఏదో చెప్పడం కాదు, ఏదో చూపించడం కాదు, ఏదో ఫుల్ కలర్ పెట్టి ఒక <clears throat> graphics పెట్టి చూపెట్టే కలర్ కాదండి. రియల్గా మనం ప్యూర్ కాయలు వన్ వన్ సిక్స్ ఇంద్ర మనం రియల్ రియల్గా మన కళ్ళలో ఉన్నామండి. చూడండి, ఇది చూడండి ఒకసారి ఎలా ఉందో చూడండి, మీరే చూస్తారు. దీంట్లో తెల్లకాయ అనేది చాలా తక్కువ అండి. తెల్లకాయలు అనేది మీరు ఇప్పుడు ఏర్ల ఏరపైన మీరు ఆలోచించండి ఒకసారి చూడండి, తెల్లకాయలు చాలా తక్కువ అండి. ఇది ఏంటంటే ఇది కంపెనీ మంచి కంపెనీ అండి. Indra one one six six వాళ్ళ కంపెనీ. ఆల్రెడీ రెండు ఎకరాల కాయలు కూడా ఇంకా కొయ్యాల్సినవి చాలా ఉన్నాయి. ఏంటంటే ఏదో చెప్పి యూట్యూబ్లో పెట్టేది గ్రాఫిక్స్ కదండి. రియల్గా రైతు కోసిన కాయలు, కళ్ళలో పోసిన కాయలు రియల్గా మనం ఇస్తున్నాము. ఒకసారి చూడండి, చూడండి రండి ఒకసారి చూడండి. చూడండి మొత్తం రెండు ఎకరాలు పొలం అండి. ఇది రెండు ఎకరాల పొలం అండి. ఒకసారి ఒకసారి మొత్తం వచ్చేసి దాదాపు ఇరవై సెంట్లు పోసాడు. ఏదైనా కానీ ఎకరానికి వచ్చేసి ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు వచ్చేది రైతు మాటల్లోనే మనం విన్నాము. కానీ ఇప్పుడు రియల్ కాలంలోకి వచ్చి మనమే చూస్తున్నాము. Indra one one six Signis company వాళ్ళండి. చూడండి, ఫుల్ కలర్, తాలుగాయ చాలా తక్కువ అండి. ఆల్రెడీ ముదిరేసిన వాళ్ళు తాలకాయలు వచ్చినాయి, లబో దిబో మన రైతులు చాలామంది మనం విన్నాము. ఇప్పుడు చూడండి ఒకసారి కుప్ప రండి, ఒకసారి కుప్పకాడికి రండి. దీంట్లో ఏదన్నా తాలుగాయలు ఉంటే మీరే రియల్గా చూస్తున్నారు. తాలుగాయలు ఏమైనా ఉన్నాయి చూడండి ఒకసారి. చూడండి, ఫుల్ కలర్ అండి. అసలు కాయ అనేది అసలు రెండు కాయ మేము ఎప్పుడు చూడలేదండి. సరే, మేము ప్రతి ఒక్క సంవత్సరం ఇత్తనాలు అమ్ముతుంటాం, కానీ ఇది మటుకు రైతు అనేది గుండెల మీద చేసుకొని ఇత్తనం అనేది కొనొచ్చండి. రేట్ అనేది మనం మార్కెట్ రేట్ అనేది మనం చెప్పలేము, కానీ తాలుగాయలు అనేది మనకు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ముదిరేశాడు. అయినా కూడా చూడండి, సేలో పోయించాము, కాయలు కోస్తున్నారు. చూడండి ఒకసారి మీరు ఇట్లా ఏమన్నా తాలుగాయలు చూడండి, రియల్ దగ్గర పెట్టారు కెమెరా. చూడండి ఒకసారి ఎలా ఉందో చూడండి. మీది ఏమన్నా తాలుగాయలు చెప్పండి. ఇదేంటో తాలుగాయ ఏమన్నా ఏమన్నా ఉందండి. కాయ జంపు కూడా బాగా ఫుల్ రంగు అండి. చూడండి, ఫుల్ రంగు కాయ చూడండి, ఫుల్ రంగు, ఫుల్ క్వాలిటీ అండి. తోడ వచ్చి ఫుల్ వైట్ అవుతుంది ఎండేళ్ళ కల్లా. మార్కెట్లో అన్నిటి మీద అనేది ఒక రెండు రూపాయలు మూడు రూపాయలు వందకు వచ్చేసి ఇప్పుడు అన్నీ పదిహేను వేలు, పదహారు వేలు, పద్దెనిమిది వేలు వాళ్ళకి అవకాశం ఒకప్పుడు ఉంది. సరే, ఇవాళ పదిహేను వేలు పద్దె పద్నాలుగు ఎనిమిది వందలు అనుకుందాం. ఇదైతే పదిహేను వేల ఐదు వందలు పలికే అవకాశం ఉంటుందండి. ఈ రంగు చూసి మంచి క్వాలిటీ అండి. కంపెనీ మటుకు నెంబర్ వన్ అండి సిగ్నేస్ వాళ్ళది. చూడండి చూడండి ఎలా ఉందో. మీరు రియల్గా చూద్దాం, మనం ఏదో ఆపలు అవుదాం అవసరం లేదు. చూడండి, ఏదైనా Indra one one six Signis Signis company వాళ్ళది, Sri Mahalakshmi seeds company వాళ్ళు, Sri Mahalakshmi సీడ్స్ కొట్లో తెచ్చాము. సిగ్నేస్ కంపెనీ వాళ్ళది ఇంద్ర వన్ వన్ సిక్స్. విత్తనంలో మగోడు, విత్తనంలో రారాజు, విత్తనంలో దీనికి మించిన విత్తనం మరొకటి ఉండదు. ఏదో యూట్యూబ్లో పెట్టి గ్రాఫిక్స్లో పెట్టి విత్తనం తయారు చేసి కలర్ ఫోటోలు చెబుతున్నాము. రియల్గా తీసాము, దగ్గర నుండి తీసాము. Indra one one six Signis company వాళ్ళది. దీనికి డిస్ట్రిబ్యూషన్ వచ్చేసరికి శ్రీ మహాలక్ష్మి సీడ్ సెంటర్ రైతును రైతు చేశాడు. మన డిస్ట్రిబ్యూటర్ నెంబర్ వచ్చేసి double nine one two six four double six five four. Any time ఏ టైంలో చేసినా డిస్ట్రిబ్యూటర్ ఎత్తుతాడు. మీకు విత్తనం అనేది రైతు కావాలనుకుంటే డిస్ట్రిబ్యూటర్ అందుబాటులో ఉంటాడు. చూడండి, మీరు రియల్గా మీకు చెప్పేది అనేది మొత్తం రెండు ఎకరాలు. ఇంకా కాయలు కోసి ఇంకా చాలా ఉన్నాయి చూడండి. ఏదైనా కానీ ఇప్పుడు మనం మామూలుగా అనుకుందామండి. ఇదిగో చూడండి, దగ్గర చూడండి, ఏమన్నా దీంట్లో డూప్లికేట్ ఏమైనా ఉందండి? రియల్గా చెబుతున్నా, కాయ తాలుగాయ అనేది చాలా ముందు మెయిన్కి ఇంపార్టెంట్ ముదిరేసే వాళ్ళు తాలుగాయ కావాలి. తాలుగాయ అనేది దీంట్లో లేదు. చూడండి చూడండి తాలుగాయ ఏమైనా ఉందా చూడండి. మన రైతు వచ్చేసి పల్నాడు జిల్లా karampudi మండలం గాజులపల్లి గ్రామం, మాజీ ఎంపీటీసీ మల్లా శ్రీనివాసరావు గారు కలంలో ఉన్నాం. ఇంకా కోయాల్సింది చాలా ఉంది. రెండు ఎకరాలే సేల్ వేసింది. ఏదైనా ఎకరానికి వచ్చేసి ఇరవై ఏడు నుంచి ముప్పై క్వింటాలు పైన చెప్ పైన చెప్పొచ్చు, కానీ మేము చెప్పం. విత్తనం గొప్పతనం అది. ఏదో చెప్పుకోవచ్చు నలభై యాభై గంటలు, కానీ ఏదైనా ముప్పై నుంచి ముప్పై ఐదు గంటలు తగ్గదు. ఇంద్ర one one six Signis company వాళ్ళు.